Good morning friends. ఈరోజు ఆకులు చెప్పిన పాఠాలు నేర్చుకుందాం. మనం ఎంతో మంది నుంచి గుణపాఠాలు నేర్చుకుంటాం. అదేవిధంగా ఆకులు చెప్పిన గుణపాఠాలు దేవుడు ఏ విధంగా ఎవరికెవరికి ఎటువంటి శిక్ష విధించాడో చూద్దాం. మొదటిది మామిడాకు. మామిడాకు అందంట, నేను లేనిదే ఏ శుభకార్యం జరగదు అందంట. అందుకని భగవంతుడు ఆకుకి తలకిందులుగా గుమ్మానికి వేలాడేసే శిక్ష విధించాడంట. రెండవది కరివేపాకు. అబ్బెబ్బే వంటల్లో నేను లేనిదే రుచే రాదు అందంట. అందుకని అలా విర్రవీగే కరివేపాకి కూరలోంచి ఇలా ఏరిపారేసే శిక్ష విధించాడంట. మూడవది అరిటాకు. అరిటాకు నేను లేనిదే ఏ శుభకార్యం జరగదు, భోజనాలలో ముందుగా విస్తరాకులోనే వడ్డిచ్చి చక్కగా పంక్తి భోజనాలు పెడతారు, అందుకని నేనే గొప్పందంట. అందుకరించి అరిటాకుకి వేసిన శిక్ష ఏంటో తెలుసా? తినగానే పారేసే శిక్ష విధించాడంట. నాలుగవది తమలపాకు. తమలపాకు అబ్బెబ్బే శుభకార్యాల్లో తాంబూలం, తాంబూలం చాలా ముఖ్యం, తాంబూలం ఇస్తారు. అలాగే తాంబూలం మనం భోజనం అవగానే తింటాము, అందు గురించి నేను లేనిదే ఏ శుభకార్యం జరగదనేసి విర్రవీగిందంట. భగవంతుడు దానికి వేసిన శిక్ష ఏంటో తెలుసా? నమిలి నమిలి బయట పారవేసి ఊసివేసే శిక్ష విధించాడంట. చివరిగా తులసాకు అందంట, ఏమో నా చివరి ప్రయాణం ఎవరి ఎలాగ నిర్ణయించాలన్నది ఆ భగవంతుడి దయే కదా అంటే, అప్పుడు భగవంతుడు తులసాకు ఇచ్చిన వరమేంటో తెలుసా? భగవంతుడు మాలగాను లేదా భగవంతుడు పాదాల దగ్గరికి చేరే అదృష్టాన్ని ఇచ్చాడంట. అందు గురించి మనం వ్యక్తిగా మనం ఏ విషయానికి విర్రవీగకుండా, గర్వపడకుండా, చివరి నిర్ణయం అంతా మన జీవితం అంతా భగవంతుడి నిర్ణయమే, భగవంతుడు ప్రసాదించిందే అని అనుకుంటే కనుక మనకి ప్రతి ఆకు నుంచి ప్రతి సందర్భం నుంచి మనం ఎన్నో గుణపాఠాలు నేర్చుకోవచ్చు. అందుకరించి ఈ ఆకుల నుంచి నేర్చుకున్న గుణపాఠాలు మీ అందరికీ నచ్చినాయి అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.